Mega family ఇంట్లో ఉగాది సంబరాలు. మెగా ఫ్యామిలీ అంతా కలిసి ఉగాది సెలబ్రేషన్ అయితే గ్రాండ్గా జరుపుకుంటున్నట్టు సమాచారం అందింది. ఇదంతా ఇలా ఉండగా క్లింకార మాత్రం అనుకోని విధంగా ప్రవర్తించినట్టు సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ విషయం ఇంకా సోషల్ మీడియాలో ఫుల్ హాట్ టాపిక్గా మారింది. అయితే ఏం జరిగింది ఏంటనే విషయాలు మాత్రం ఇంకా తెలియడం లేదు. మెగా ఫ్యామిలీ క్లింకార ఫోటోని ఎందుకు రివీల్ చేస్తలేరు అనే విషయాలు కూడా మెగా ఫ్యామిలీ ఎన్నోసార్లు బయటపెట్టిన సంగతి తెలిసిందే. క్లింకార పుట్టి ఇప్పటికీ దాదాపు రెండు సంవత్సరాలు కావస్తున్నా తన ఫోటోని ఎక్కడా కనిపించకుండా చాలా జాగ్రత్తగా ఉంచాలంటూ ఎంతోమంది నెటిజన్లు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పిన సంగతి తెలిసిందే. అయితే మెగా ఫ్యామిలీకే కాకుండా మెగా ఫ్యాన్స్కి కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్, హ్యాపీని కలుగజేసే విషయం అనే చెప్పొచ్చు ఈ ఉగాదికి. అదేంటంటే ఉగాది సెలబ్రేషన్ జరుపుకున్న సమయంలో వాళ్ళందరూ పూజలో ఉన్నప్పుడు క్లింకార వాళ్ళ ఫాదర్ని అనగా రామ్ చరణ్ని డాడీ అని పిలవడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయినట్టుగా సమాచారం అయితే అందింది. ఇప్పుడు సోషల్ మీడియాలో తన ఫోటోని రివీల్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు మెగా ఫ్యామిలీ. అదేవిధంగా ఇదే సందర్భంగా నేను ఇంకొంతమందికి నిరుపేదల వాళ్ళకి కానీ అనాథ పిల్లలు కానీ చాలామందికి నేను నా వంతు సహాయం చేస్తా అంటూ చిరంజీవి అండ్ రామ్ చరణ్ మాట ఇస్తున్నట్టుగా సోషల్ మీడియాలో వార్తలు అయితే రాసుకొస్తున్నట్టు సమాచారం. దీనితో మెగా ఫ్యామిలీ కూడా ఒకసారిగా చాలా ఆనందిస్తున్నట్టుగా సమాచారం అయితే అందింది. ఎందుకంటే ఇప్పటి వరకు క్లింకార వాళ్ళ మమ్మీని పిలిచిందే కానీ నన్ను డాడీని ఒకసారి కూడా అనలేదు అంటూ ఎన్నోసార్లు రామ్ చరణ్ చెప్పిన సంగతి తెలిసిందే. దీనితో ఇప్పుడు కూతురు క్లింకార డాడీ అని పిలవడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానంటూ రామ్ చరణ్ చెప్తున్న వార్తలు, అంతేకాకుండా త్వరలోనే తనను మీడియా ముందుకు తీసుకొస్తానంటూ అందరికీ లైవ్గా చూపిస్తానంటూ త్వరలోనే క్లింకారని కూడా లైవ్గా చూడబోతున్నట్టుగా సమాచారం అయితే అందింది. Thanks for watching. ఇలాంటి మరిన్ని విషయాల కోసం వాచ్ my channel. Bye.